Welcome to Nalla News Channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. ఈరోజు మాధాపూర్ వార్డు కార్యాలయంలో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని జీహెచ్ఎంసీ అధికారులు E E Sudarshan, A E Prashanth, sanitation S R P Srinivasa Reddy, electrical Prem Kumar Yadav, division నాయకులు ప్రజలతో కలిసి మొక్కలు నాటారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు నేతృత్వంలో గ్రేటర్ హైదరాబాద్ నగరాన్ని అందంగా మరింత అభివృద్ధి చేసే విధంగా ప్రజల భాగస్వాములతో కలిసి ముందుకు సాగుతుందని, గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి పక్కా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ప్రజలు తమ వంతు బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు సురేష్ నాయక్, నియోజకవర్గ నాయకులు సయ్యద్ గౌస్, మహిపాల్ యాదవ్, మునాఫ్ ఖాన్, నారాయణ రెడ్డి, వెంకట్రామరెడ్డి, ముక్తార్, అశోక్, ఓ కృష్ణ, సర్దార్ శ్యామ్, శ్రీను, వెంకట్, ప్రతాప్, డివిజన్ నాయకులు, యువ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, కాలనీ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.